మనం ఈ భూమి మీద కొంతకాలం ఉండడానికి వచ్చిన అతిథులం. ఇక్కడే ఉండిపోవడానికి రాలేదు. వాడి కోసం వీడి కోసం కాకుండా ఉన్నన్ని రోజులు నీ కోసం బతుకు. గుప్పెడంత గుండెలో కొండంత ప్రేమ ఉండాలి. ధనంలో పేదవారైనా గుణంలో శ్రీమంతుల్లాగా ఉండాలి. తప్పు చేసేటప్పుడు చాలామంది అబద్ధం చెబుతారు. వాస్తవానికి అప్పటి నుంచి వారి కష్టాలు మొదలవుతాయి. నీ సంతోషం కోసం నిన్ను నువ్వు కరెక్టే అనుకో, అంతేకాని నీ స్వార్థం కోసం మరొకరిని తప్పుగా చూపించకు. భర్త మనసు అర్థం చేసుకున్న భార్య అతడిని విడిచి ఉండలేదు. భార్య ప్రేమ ఎరిగిన భర్త ఆమెకు దూరంగా ఉండలేడు. చుట్టూ ఉన్నది రంగుల ప్రపంచం. ఎవరికి వాళ్ళు అందరూ మంచివాళ్లే. అందరి మాటలు తీయగానే ఉంటాయి. కానీ అవసరమైనప్పుడే నిజస్వరూపాలు బయటపడతాయి. నీతో కలిసి బతకాలని ఊహించుకుంటూ రాసుకున్న అందమైన పుస్తకం నా జీవితం. తెరిచి చదివేంత ఇష్టం నీకు లేదు, మూసేంత ధైర్యం నాకు లేదు. భగవంతుడైన కృష్ణుడు దారి చూపించాడు, కానీ యుద్ధం చేసింది అర్జునుడే. దేవుడు మార్గం మాత్రమే చూపిస్తాడు, కానీ పోరాడాల్సింది మాత్రం నువ్వే. మనుష్యుల మధ్య దూరం వచ్చినప్పుడే మనసు విలువ తెలుస్తుంది. నిన్ను మహారాణిలా చూసుకునే ఆస్తిపాస్తులు లేకపోవచ్చు, కానీ ఊపిరి ఉన్నంత వరకు పసిపాపలా చూసుకునేంత ప్రేమ ఉంది.
సమస్య వచ్చినప్పుడు మెల్లిగా జారుకునే 100 మంది బంధువుల కన్నా కంగారు పడకురా నీకు నేనున్నానని ధైర్యం చెప్పే ఒక్క స్నేహితుడు చాలు.